సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఎడ్యుకేషన్కి సంబంధించి పబ్లిష్ అయిన అన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి క్లారిటీగా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మనకి డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి అసలు నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలయ్యే అవకాశం ఉంది, ఏంది కథ, దీనికి సంబంధించి కూడా క్లారిటీగా డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ హాయ్ మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే మొదటి అప్డేట్ వచ్చేసరికి మనకి ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో రావడం జరిగింది. ఏందయ్యా కథ అనేది చూసినట్లయితే టెట్కు అరవై ఐదు శాతం మహిళా అభ్యర్థుల దరఖాస్తులు అని చెప్పేసి మనకి రావడం జరిగింది. ఈనాడు అమరావతి ఈనాడు న్యూస్ పేపర్లో మనకి ఈ ఆర్టికల్ అయితే పబ్లిష్ చేశారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు అత్యధికంగా మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేశారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ అనేది ఆదివారంతో ఇరవై మూడవ తారీఖుతో దరఖాస్తుల ప్రక్రియ అయితే కంప్లీట్ అయింది. అంటే సాయంత్రం వరకు సుమారుగా రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది దరఖాస్తులు అయితే అందినట్లు మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. అండి రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది దరఖాస్తులు అయితే అందాయని చెప్పేసి ఇచ్చారు. ఇందులో మహిళా అభ్యర్థుల నుంచి ఒక లక్ష అరవై ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది దరఖాస్తులు అయితే అందాయని, ఇక్కడ పురుష అభ్యర్థుల నుంచి కేవలం తొంభై వేల తొమ్మిది వందల డెబ్బై దరఖాస్తులు అయితే అందాయని చెప్పేసి కూడా మనకి ఇక్కడ మెయిన్గా ఇన్ఫర్మేషన్ అయితే హైలైట్ చేస్తూ ఉన్నారు. మొత్తం దరఖాస్తుల్లో అరవై ఐదు శాతం మంది మహిళా అభ్యర్థులే ఉన్నారని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటికి సంబంధించి secondary grade teacher S G T paper one ఏకి సంబంధించి నార్మల్ ఎస్జిటికి సంబంధించి ఇక్కడ దరఖాస్తులు వచ్చేసరికి ఒక లక్ష ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై రెండు దరఖాస్తులు అయితే అందాయని చెప్పేసి ఒక లక్ష ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై రెండు దరఖాస్తులు అయితే అందాయని, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి పేపర్ టూ ఏకి సంబంధించి నార్మల్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి ఒక లక్ష యాభై ఒక్క వేల రెండు వందల ఇరవై దరఖాస్తులు అయితే అందాయని చెప్పేసి కూడా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. ఇది కంప్లీట్గా టెట్కి సంబంధించిన దరఖాస్తులకు సంబంధించి. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి టెట్కు రెండు పాయింట్ యాభై తొమ్మిది లక్షల దరఖాస్తులు, వచ్చే నెల పదవ తారీఖు నుంచి ఆన్లైన్ పరీక్షలు. మనకి డిసెంబర్ పదవ తారీఖు నుంచి online teacher eligibility test, C B T computer based test exam అయితే కండక్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. Ap Tet రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తుల గడువు ముగిసింది. మొత్తంగా రెండు పాయింట్ యాభై తొమ్మిది లక్షల దరఖాస్తులు అయితే అందినట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఇందులో ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఇన్ సర్వీస్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్ సర్వీస్ టీచర్స్ ఆల్రెడీ ఉపాధ్యాయుల కింద పనిచేస్తున్న వాళ్ళు ముప్పై రెండు వేల మంది దరఖాస్తులు అయితే చేసుకోగా, రెగ్యులర్ అభ్యర్థులు రెండు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది అభ్యర్థులు అయితే దరఖాస్తులు సమర్పించారు. అర్ధరాత్రి వరకు గడువు ఉన్న నేపథ్యంలో గడువు ముగిసేలోపు ఇంకొక మూడు నుంచి ఐదు వేల దరఖాస్తులు అందే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తారంటూ కూడా ఇక్కడ మనకి మెయిన్గా అప్డేట్లో హైలైట్ అయితే చేశారు. మనకి వచ్చే నెల పదవ తారీఖు నుంచి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించిన పరీక్షలు అని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. వచ్చే నెల పది నుంచి టెట్ పరీక్షలు, ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించి టెట్ దరఖాస్తు చేస్తున్న అభ్యర్థులు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఆన్లైన్ నమూనా పరీక్షలు రాసే అవకాశం ఉంటుందని, అంటే మనకి ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నుంచి మాక్ టెస్ట్లు అనేవి వెబ్సైట్లో అందుబాటులోకి వస్తాయి. ఆ డెమో టెస్ట్ అనేది మీరు రాసే అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. అంటే డిసెంబర్ మూడవ తారీఖు నుంచి హాల్ టికెట్స్ అనేవి మనకి టెట్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారని, టెట్ వెబ్సైట్ నుంచి డిసెంబర్ మూడవ తారీఖు నుంచి హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చని, ప్రధాన పరీక్షలు డిసెంబర్ పది నుంచి రెండు సెషన్లుగా ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మార్నింగ్ షిఫ్ట్, అదేవిధంగా ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కింద C B T computer based test exams అయితే కండక్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా ఇచ్చారు. ఇక్కడ హాల్ టికెట్స్ కానివ్వండి, నమూనా పరీక్షలు కానివ్వండి, మనకి టెట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో మీరైతే చెక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. దాని గురించి కూడా క్లారిటీగా మీకు చూపిస్తాను. ఇక మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో పబ్లిష్ చేసినట్లయితే టెట్ రాసేద్దాం, ముప్పై రెండు వేల మంది ఇన్ సర్వీస్ టీచర్లు దరఖాస్తు, సుప్రీంకోర్టులో ఉపశమనంపై సందేహం అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. మొత్తంగా దరఖాస్తులు రెండు పాయింట్ యాభై ఎనిమిది లక్షలు, అత్యధికంగా మహిళా అభ్యర్థులు అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. ఇక్కడ చాలామంది ఈ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఆర్టికల్ని చూసి చాలామంది ఆందోళన చెందుతూ ఉన్నారు. క్లారిటీగా మీరు గతంలో పరిశీలన చేసినా ఇప్పుడు పరిశీలన చేసినా మెయిన్గా మాట్లాడుకోవాల్సిన అంశం వచ్చేసరికి ఇక్కడ క్లారిటీగా పబ్లిష్ చేశారు చూడండి. రెండు వేల పోస్టులతో కొత్త డిఎస్సి నోటిఫికేషన్, లాస్ట్లో ఏముంది, ఆశ్చర్యార్థకం ఉంది. రెండు వేల పోస్టులతో కొత్త నోటిఫికేషన్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక అప్డేట్ అయితే పబ్లిష్ చేశారు. ఆల్రెడీ మనకి ఇది వరకు అఫీషియల్ న్యూస్ పేపర్లో, ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన కథనం ఏంటంటే రెండు వేల రెండు వందల అరవై రెండు వేల రెండు వందల అరవై పోస్టులకు సంబంధించి స్పెషల్ డిఎస్సికి సంబంధించి paper one B S G T, paper two B school అసిస్టెంట్కి సంబంధించి ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు విద్యా బోధన చేసేందుకు గతంలోనే రెండు వేల రెండు వందల అరవై పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ ఆమోదం లభించిందని, వాటికి సంబంధించి నోటిఫికేషన్ పెండింగ్లో ఉందని చెప్పేసి కూడా మనకి ఆర్టికల్లో పబ్లిష్ చేశారు. అంటే మనకి ఇక్కడ ఆల్రెడీ ఆర్థిక శాఖ అనుమతి పొందేసిన పోస్టులు స్పెషల్ డిఎస్సికి సంబంధించి రెండు వేల రెండు వందల అరవై పోస్టులు అయితే ఉన్నాయి. మనకి నార్మల్ డిఎస్సికి సంబంధించి కూడా మొత్తం పదమూడు జిల్లాల్లో వేల మంది అభ్యర్థులు టీచర్లు రిటైర్మెంట్ పొందున్నారు. వాళ్ళ స్థానంలో కొత్త పోస్టులను కూడా భర్తీ చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్నప్పుడు, అదేవిధంగా ఎస్జిటీల నుంచి స్కూల్ అసిస్టెంట్ల కింద ప్రమోషన్లు పొందినప్పుడు మళ్ళీ ఇక్కడ ఎస్జిటీల్లో ఖాళీలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ సెవెంటీ పర్సెంటేజ్ ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్ల కింద ప్రమోషన్ పొందుతారు. మిగిలిన థర్టీ పర్సెంటేజ్ స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్ని మాత్రమే రెగ్యులర్గా భర్తీ చేయడం జరుగుతుంది. ఎస్జిటి అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ల కింద ప్రమోషన్ పొందినప్పుడు మళ్ళీ ఇక్కడ ఎస్జిటిలో ఖాళీలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ రకంగా అన్ని అంశాలని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు భారీగానే పోస్టులు అనేవి ఖాళీగా ఉంటాయి. పదమూడు జిల్లాల్లో రిటైర్మెంట్లతో కలుపుకుని ఓవరాల్గా చూసినట్లయితే పోస్టుల సంఖ్య బాగానే ఉంటుంది. వచ్చే ఏడాది డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఏడాది అంటే ఈ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి తొమ్మిది వందల అరవై పోస్టులను అయితే భర్తీ చేయడం జరిగింది. పదిహేను వేల తొమ్మిది వందల అరవై పోస్టులను అయితే భర్తీ చేయడం జరిగింది. కొత్తగా ఏర్పడే ఖాళీలు రెండు వేల పోస్టులతో కొత్త డిఎస్సి ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో టెట్కు దరఖాస్తులు పెరిగాయి. కాగా ఇప్పటికే టీచర్ ఉద్యోగాల్లో ఉన్నవారు సుప్రీంకోర్టు తీర్పు అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తేదీ నుంచి రెండేళ్లలో టెట్ అర్హత సాధించవలసి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ స్పెషల్ డిఎస్సికి సంబంధించి రెండు వేల రెండు వందల అరవై పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ అనుమతి లభించింది. నోటిఫికేషన్కి విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఇక నార్మల్ డిఎస్సికి సంబంధించి స్పెషల్ డిఎస్సి కాకుండా నార్మల్ డిఎస్సికి సంబంధించి పదమూడు జిల్లాల్లో ఉన్న ఖాళీలన్నీ కలుపుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు ఖాళీల వివరాలపైన కూడా మీరు స్పష్టత ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పేసి ఖాళీల పోస్టుల భర్తీ చేస్తామని చెప్పేసి స్పష్టమైన హామీ ఇచ్చిన నేపథ్యంలో ఖాళీల సంఖ్యపై కూడా పూర్తి క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనకి స్పెషల్ డిఎస్సికి సంబంధించి రెండు వేల రెండు వందల అరవై పోస్టులు ఎన్ని పోస్టులు భర్తీ చేస్తారనేది కూడా ఇంకా మనకి క్లారిటీ అయితే లేదు. ఈ స్పెషల్ డిఎస్సికి సంబంధించి ఒక పన్నెండు వందల పోస్టులకి కుదించి మిగిలిన నార్మల్ డిఎస్సికి సంబంధించిన పోస్టులు యాడ్ చేసి ఓవరాల్గా ఒక ఆరు వేల వరకు టీచర్ పోస్టుల భర్తీ చేస్తారా? ఈ అన్ని అంశాలపైన కూడా అఫీషియల్గా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. కాబట్టి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నుంచి కానీ పాఠశాల విద్యాశాఖ అధికారుల నుంచి కానీ ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ అయితే లేదు ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ అయితే లేదు. నెక్స్ట్ మనకి స్థానిక ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఈ డిఎస్సి అంశం అనేది చాలా కీలకంగా మారబోతుంది. దాని గురించి కూడా క్లారిటీగా డిస్కస్ చేద్దాం. సర్వీస్ టీచర్లకు సంబంధించి ముప్పై రెండు వేల మంది మాత్రమే సుమారుగా దరఖాస్తు చేశారు. అంటే దాదాపుగా లక్ష మంది వరకు కూడా టీచర్లు టెట్కి సంబంధించి దరఖాస్తు చేసి రాయవలసిన నేపథ్యంలో కానీ ఇక్కడ ఉపశమనం లభిస్తుందని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు నుంచి కానీ ఎదురు దెబ్బ తగిలిందంటే మాత్రం ఈ మిగిలిన ఎవరైతే ఈ ముప్పై రెండు వేల మంది కాకుండా మిగిలిన సుమారుగా ఒక డెబ్బై వేల మంది ఉపాధ్యాయులు ఉంటారో వాళ్ళు కూడా కంపల్సరీగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి అప్లై చేసి రాయవలసి ఉంటుంది. ఆల్రెడీ ఎస్జిటీల నుంచి స్కూల్ అసిస్టెంట్ల కింద ప్రమోషన్ పొందిన వాళ్ళు సైతం స్కూల్ అసిస్టెంట్ పేపర్ టూకి సంబంధించిన టెట్ అర్హత సాధించవలసి ఉంటుంది. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్నట్లయితే సుప్రీంకోర్టు నుంచి ఉపశమనం లభించకుండా ఎదురు దెబ్బ తగిలిందంటే మాత్రం ఇన్ సర్వీస్ టీచర్లు అందరూ కూడా నెక్స్ట్ మళ్ళీ టెట్ కోసం ఎదురు చూడవలసి ఉంటుంది. ఆ టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లై చేసి దాన్ని క్వాలిఫై కావాల్సి ఉంటుంది. దాని గురించి మనం ఫర్దర్గా రానున్న రోజుల్లో మాట్లాడదాం. సుమారుగా ఖాళీగా ఉన్న పదివేల వరకు పోస్టులను అయితే భర్తీ చేయవలసిన అవసరం అయితే ఉంది. పదివేల ఖాళీలని భర్తీ చేయాలని చెప్పేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని డిఎస్సి అభ్యర్థులందరూ కూడా వేడుకుంటూ ఉన్నారు. ఈ అంశాన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించాలని చెప్పేసి కూడా లక్షలాది మంది అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఖాళీగా ఉన్న పదివేలకు పైగా టీచర్ పోస్టులను కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. షెడ్యూల్ ప్రకారమే స్థానిక ఎన్నికలు అనే టైప్లో మనకి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. చాలామందికి ఒక డౌట్ ఉంది, సార్ స్థానిక ఎన్నికల కారణంగా ఏదైనా డిఎస్సి వెనక్కి వెళ్తుందా, స్థానిక ఎన్నికలకి డిఎస్సికి ఏదైనా సంబంధం ఉంటుందా అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. ఇప్పటి వరకు ఉన్న టెట్ షెడ్యూల్ ప్రకారం చూసినట్లయితే టెట్కి సంబంధించిన పరీక్షలు అనేవి డిసెంబర్ పదవ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పేసి ఇచ్చారు. టెట్కి సంబంధించిన ఫైనల్ రిజల్ట్ ప్రాసెస్ అనేది జనవరి ఇరవైవ తారీఖు లోపు కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు టెంటేటివ్ షెడ్యూల్ ఇచ్చున్నారు. కాబట్టి దీనికి అనుగుణంగా చూసినట్లయితే జనవరి లేదా ఫిబ్రవరిలో డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేయవలసి ఉంటుంది. విద్యాశాఖ మంత్రి గారు ఇచ్చిన హామీ ప్రకారం మార్చిలో డిఎస్సికి సంబంధించిన పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి చెప్పారు. అందువల్ల జనవరి ఫిబ్రవరిలో ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేయవలసిన అవసరం అయితే ఉంది. షెడ్యూల్ ప్రకారమే స్థానిక అని చెప్పేసి ఇక్కడ మనకి ఒక అంశం అయితే మెన్షన్ చేశారు. వచ్చే సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా ఎంపీటీసీ అదేవిధంగా జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించిన అంశం అయితే ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారు. అంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ వరకు కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన కాల పరిమితి అనేది రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా ఉన్న నేపథ్యంలో సెప్టెంబర్ టైంలో ఎంపీటీసీ జెడ్పీటీసీకి సంబంధించిన ఎలక్షన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పంచాయతీలకు మాత్రం పరీక్షల తర్వాత అని చెప్పేసి కూడా ఒక పాయింట్లో మెన్షన్ చేస్తారు. అంటే ఇప్పుడు మనకి టెన్త్ పరీక్షలు ఎప్పుడు జరుగుతాయి అనే అంశాన్ని కూడా పరిశీలన చేద్దాం క్లారిటీగా. చూడండి, ఫిబ్రవరి కమా మార్చ్ నెలల్లో పదవ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతాయి. ఇందుకు కారణంగా ఏ స్థానిక సంస్థకు ఎన్నికలు జరపాలన్నా కుదరదు అని చెప్పేసి కూడా ఒక పాయింట్లో క్లారిటీగా మెన్షన్ చేశారు. కాబట్టి ఫిబ్రవరి మార్చ్ నెలల్లో ఇక్కడ మనకి స్థానిక ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉండదు. మార్చ్ తర్వాత మనకి స్థానిక ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జనవరి ఇరవైవ తారీఖు నుంచే మనకి జనవరి ఇరవై లోపే టెట్కి సంబంధించిన ఫలితాలు కూడా వచ్చేస్తాయి. కాబట్టి జనవరి ఇరవైవ తారీఖు నుంచి డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలకి లైన్ క్లియర్ అవుతుంది. జనవరి ఫిబ్రవరి నెలల్లో నోటిఫికేషన్ విడుదల చేసినట్లయితే జనవరి ఫిబ్రవరి నెలల్లో డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసినట్లయితే తర్వాత స్థానిక ఎన్నికలకు సంబంధించి ఏం జరిగినా కానీ పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. నోటిఫికేషన్కి సంబంధించి సుమారుగా ఒక నాలుగు నెలల పాటు సమయం అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందుగానే డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయవలసిన అవసరం అయితే ఉంది. విడుదలయ్యేందుకు కూడా చాలా ఎక్కువగా ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందటానికి కూడా ఈ డిఎస్సి అంశాన్ని ఒక పార్ట్ కింద ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ విషయాలను కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. షెడ్యూల్ ప్రకారమే స్థానికం, ఇక్కడ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి పబ్లిష్ చేస్తున్నారు. అంటే మార్చ్లో టెన్త్కి సంబంధించి ఇంటర్మీడియట్కి సంబంధించి పరీక్షలు అనేవి కంప్లీట్ అవుతాయి కాబట్టి ఇంటర్ పరీక్షలు జరుగుతున్న పదవ తరగతి పరీక్షలు మార్చ్ పదహారు నుంచి ప్రారంభమై మార్చి ముప్పై ఒకటవ తారీఖు వరకు జరుగుతాయి. పరీక్షలు జరుగుతుండగా గ్రామాల్లో ఎన్నికలు నిర్వహించడం కుదరదు. ఓకే, క్లారిటీకి ఇక్కడ అంశాలను అయితే అబ్జర్వ్ చేయండి. అంటే మార్చ్ ముప్పై ఒకటి వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో మార్చ్ ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో స్థానిక ఎన్నికలు నిర్వహించడానికి కుదరదు కాబట్టి మార్చి ముప్పై ఒకటి తర్వాత మాత్రమే స్థానిక ఎన్నికల అంశం అనేది తెరపైకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి జనవరి ఇరవైవ తారీఖుతో టెట్కి సంబంధించిన ఫైనల్ రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు నెలల్లో డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడానికి ఛాన్సెస్ అయితే వెరీ హై. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అన్నమాట ప్రకారం ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తాం, స్కూళ్ళలోకి పిల్లలు వచ్చే నాటికే కొత్త టీచర్లను అందుబాటులోకి తీసుకొస్తాం, మార్చిలోనే డిఎస్సికి సంబంధించిన పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా క్లారిటీగా హామీ ఇచ్చిన నేపథ్యంలో అన్నమాట ప్రకారం ఏవైతే ఆంధ్రప్రదేశ్లో ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్, పీఈటీకి సంబంధించి అన్ని కేటగిరీల్లో అన్ని విభాగాల్లో ఖాళీగా ఉన్న దాదాపుగా పదివేలకు పైగా పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. తక్కువలో తక్కువ ఒక ఆరు వేల ఐదు వందలకు పైగానే పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ రావాలి, అప్పుడు మాత్రమే దాన్ని డిఎస్సి అని పిలవటానికి అవకాశం అయితే ఉంటుంది. దీన్ని విద్యాశాఖ మంత్రి గారు పరిగణలోకి తీసుకుని రిటైర్మెంట్ ఖాళీలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని వేలల్లో రిటైర్మెంట్స్ అనేవి జరిగి ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ పరిగణలోకి తీసుకుని ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి డిఎస్సి అభ్యర్థులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. స్థానిక ఎన్నికలతో ముడిపెట్టకుండా స్థానిక ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది మార్చి ముప్పై ఒకటి తర్వాత వస్తుంది కాబట్టి ఈ మార్చి ముప్పై ఒకటి లోపే డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసి దానికి సంబంధించిన క్లియరెన్స్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ముందున్న టెట్ పరీక్షలను ఛేదించవలసిన అవసరం అయితే ఉంది. డిసెంబర్ పదవ తారీఖు నుంచి టెట్కి సంబంధించిన పరీక్షలు అనేవి స్టార్ట్ అవుతాయి. ముందుగా ఎస్జిటికి సంబంధించి పరీక్షలు స్టార్ట్ అవుతాయా, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి స్టార్ట్ అవుతాయా అనేది మనకి ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ అయితే లేదు. కానీ ఇప్పుడు కూడా ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి ఒక ఫైవ్ డేస్లో కంప్లీట్ చేసి నెక్స్ట్ కంటిన్యూస్గా ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి పేపర్ వన్కి సంబంధించి పరీక్షలు కండక్ట్ చేస్తారనేది కూడా మనకి హాల్ టికెట్స్ అనేవి డిసెంబర్ మూడవ తారీఖున విడుదలవుతాయి. అప్పుడు మాత్రమే మనకి క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి అప్పటి వరకు కూడా వెయిట్ చేయవలసిన అవసరం అయితే ఉంది. ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్ తర్వాత ఎస్జిటికి సంబంధించి జరగడానికైతే అవకాశం కనిపిస్తూ ఉంది కాబట్టి ఏదేమైనా ఒక మూడు నుంచి ఐదు రోజులు మాత్రమే గ్యాప్ వస్తుంది. ముందు ఎస్జిటి వాళ్ళకి జరిగిన లేదా ముందు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి జరిగిన ఒక ఐదు రోజుల పాటు గ్యాప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక పది రోజుల్లోనే టెట్కి సంబంధించిన పరీక్షలను పూర్తి చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని మీ ప్రిపరేషన్ని స్పీడప్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. గైస్, మన Ram Ramesh A P D S C app Google Play స్టోర్లో అందుబాటులో ఉంది. మన Ram Ramesh A P D S C app ఇంకా ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో మీరు డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి రామ్ రమేష్ ఏపీడిఎస్సి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో బ్యాచెస్ అనే ఆప్షన్ ఉంటుంది. బ్యాచెస్ అనే ఆప్షన్లో మీకు ఫ్రీ పీడిఎఫ్లు అనేవి అందుబాటులో ఉంటాయి. టెట్కి సంబంధించి, డిఎస్సికి సంబంధించి ఉపయోగపడే విధంగా టెక్స్ట్ బుక్లు కానివ్వండి, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఆల్ మెథడాలజీస్కి సంబంధించిన పుస్తకాలు కానివ్వండి, మొత్తంగా ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు కొత్త పాఠ్య పుస్తకాలకు సంబంధించి బైలింగ్వల్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంకి సంబంధించిన టెక్స్ట్ బుక్లు కానివ్వండి, ఇంపార్టెంట్ పీడిఎఫ్లకు సంబంధించిన క్విక్ రివిజన్ పాయింట్లు కానివ్వండి, అన్నీ కూడా మన రామ్ రమేష్ ఏపీడిఎస్సి యాప్లో బ్యాచెస్ అనే ఆప్షన్లు అందుబాటులో ఉంటాయి. మన రామ్ రమేష్ ఏపీడిఎస్సి యాప్లో స్టోర్ అనే ఆప్షన్ ఉంటుంది. స్టోర్ అనే ఆప్షన్లో కోర్సెస్ ఉంటాయి. ఆ కోర్సెస్ దగ్గర త్రీ హండ్రెడ్ రూపీస్ దగ్గర ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి పేపర్ వన్కి సంబంధించి, వన్ టెన్ రూపీస్ దగ్గర స్కూల్ అసిస్టెంట్ పేపర్ టూకి సంబంధించిన కోర్సులు అనేవి టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది. కాబట్టి ఆ టెస్టులని ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. అవి మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి. Text book based important bits అనేవి మీకు అక్కడ యాప్లో టెస్టులు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి సిలబస్ సీట్లు కూడా అక్కడ మీకు క్లారిటీగా ఉంటాయి. ఆ సిలబస్ సీట్ల ప్రకారం ఎగ్జామ్స్ అనేవి రాసుకునే అవకాశం ఉంది. కాబట్టి Ram Ramesh A P D S C app ఇంకా ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో వెంటనే డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఐఫోన్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో ఐఫోన్లో క్లాస్ ప్లస్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. క్లాస్ ప్లస్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత విటిపిజెడ్జే విటిపిజెడ్జే అనే కోడ్తో మీరు లాగిన్ అవ్వచ్చు. విటిపిజెడ్జే మీరు యాపిల్ ఫోన్లో క్లాస్ ప్లస్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఈ ఆర్గనైజేషన్ కోడ్ విటిపిజెడ్జే అనే కోడ్తో లాగిన్ అయినట్లయితే అయితే అవుతుంది. ఓకే గైస్, ఇది ఇప్పటి వరకు ఉన్న సమాచారం. గైస్, ఇది మనకి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. అఫీషియల్ వెబ్సైట్లో చూసినట్లయితే ఇక్కడ మనకి ఆన్లైన్ అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పేసి ఇచ్చున్నారు. కాబట్టి క్లారిటీగా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఆల్రెడీ ఇక్కడ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తుంటే క్లోజ్డ్ అని చెప్పేసి కూడా రావడం జరుగుతుంది. ఓకే, రిజిస్ట్రేషన్స్ క్లోజ్డ్ అని చెప్పేసి మనకి ఆల్రెడీ ఇచ్చున్నారు కాబట్టి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఆల్రెడీ కంప్లీట్ కావడం జరిగింది. ఇక ఇరవై ఐదవ తారీఖు నుంచి ఈ వెబ్సైట్లో మీరు మాక్ టెస్ట్లు అనేవి రాసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నుంచి వెబ్సైట్లో మాక్ టెస్ట్లు అనేవి అందుబాటులోకి తీసుకొస్తారు. డిసెంబర్ మూడవ తారీఖు నుంచి హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి రావడం జరుగుతాయి. మనకి డిసెంబర్ మూడవ తారీఖున తెలుస్తుంది క్లారిటీగా ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఏమిటి, అసలు ఎస్జిటికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది ఏ విధంగా ఇచ్చారు ఏంటనేది మనకి డిసెంబర్ మూడవ తారీఖున క్లారిటీగా తెలుస్తుంది. అప్పటి వరకు కూడా వెయిట్ చేయండి. మీ ప్రిపరేషన్ అయితే స్పీడప్ చేసుకోండి. మన రామ్ రమేష్ ఏపీడిఎస్సి యాప్లో కూడా ఆల్రెడీ మీకు గ్రాండ్ టెస్ట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి కూడా గ్రాండ్ టెస్ట్లు అనేవి మన రామ్ రమేష్ Ap Dsc యాప్లో అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. సోషల్ స్టడీస్ పేపర్ టూకి సంబంధించి, మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి, అదేవిధంగా ఎస్జిడికి సంబంధించి మొత్తంగా గ్రాండ్ టెస్ట్లు అనేవి one fifty bits one fifty మార్క్స్కి సంబంధించి బైలింగ్వల్లో ఇంగ్లీష్ అదేవిధంగా తెలుగు మీడియం అభ్యర్థులకు కూడా ఉపయోగపడే విధంగా బైలింగ్వల్లో మీకు గ్రాండ్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన యాప్లో మీరు రాసే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు సోషల్ స్టడీస్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది యాప్లో అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. One fifty bits one fifty మార్క్స్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అది ఎస్జిటి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అదేవిధంగా మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి కూడా ఆల్రెడీ పేపర్ అనేది టైప్ అయింది, నెక్స్ట్ లోడింగ్ ప్రాసెస్లో ఉంది కాబట్టి మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి కూడా ఒక రెండు రోజుల్లో ఎగ్జామ్ అనేది అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. వన్ ఫిఫ్టీ బిట్స్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి సంబంధించి మన రామ్ రమేష్ Ap Dsc యాప్లో. ఓకే గైస్, మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Ram Ramesh Productions WhatsApp channel link కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను కాబట్టి వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.